మంత్రి పొన్నం ప్రభాకర్ రాష్ట్ర ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. దీపావళి ఒక పెద్ద వేడుక. ఈ పండుగ సందర్భంగా జరిగే అగ్ని ప్రమాదాలు నివారించడానికి టపాసులు కాల్చేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలని అన్నారు. ఆబిడ్స్ యాకత్పురాలోని చంద్రనగర్లో టపాసుల దుకాణాల వల్ల 2 అగ్ని ప్రమాదాలు జరిగాయి. అదృష్టవశాత్తు పెద్దగా ప్రమాదాలేవీ జరగలేదన్నారు. టపాసుల దుకాణాల వల్ల ఎలాంటి అగ్ని ప్రమాదాలు జరగకుండా ఆ టపాసుల దుకాణాలని మైదాన ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకునే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని జిల్లా అధికారులను ఆదేశిస్తున్నానన్నారు. ఎక్కడైనా జనవాసాలు, నివాస సముదాయాలలో టపాసులు అమ్ముతుంటే సంబంధిత అధికారికి ఫిర్యాదు చేయాలని వారు కోరారు.
శుభాకాంక్షలు. దీపావళి ఒక వేడుక. ఈ సందర్భంలో జరిగే ప్రమాదాలను నివారించడానికి మనం అప్రమత్తంగా ఉండాలి. టపాసాలు కాల్చేటప్పుడు అందరూ జాగ్రత్తలు వహించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రం మొత్తం, ముఖ్యంగా జంట నగరాల్లో టపాసుల దుకాణాలు చిన్న చిన్న సందుల్లో ఏర్పాటు చేసి ఇప్పటికే 2 ప్రమాదాలు జరిగినాయి. కాబట్టి అటువంటి వాటిని కార్యకలాపాలు జరగకుండా మైదాన ప్రాంతంలో మాత్రమే ఏర్పాటు చేసుకునే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని హైదరాబాద్ జిల్లా అధికారులందరినీ ఆదేశిస్తా ఉన్నాం. వెంటనే ఎక్కడైనా చిన్న చిన్న గల్లుల్లో కానీ, గృహ నివాసాల ప్రాంతంలో కానీ, వ్యాపార ప్రాంతాల్లో కానీ ఇటువంటి టపాసుల దుకాణాలు నిర్వహించే వాళ్ళపై తగిన చర్యలు తీసుకోండి. వాళ్ళకు ప్రత్యామ్నాయంగా ఖాళీ ప్రదేశాలు, హైదరాబాద్లో చాలా ఖాళీ ప్రదేశాలు ఉన్నాయి, క్రీడా మైదానాలు ఉన్నాయి, లేదా పాఠశాలల గ్రౌండ్స్ ఉన్నాయి, వాటిని వాడుకోండి తప్ప ఎక్కడ కూడా నివాస ప్రాంతాల్లో టపాసుల దుకాణం ఉంటే సంబంధిత ఏరియా అధికారి బాధ్యత వహించాల్సి వస్తుందనే మాట తెలియజేస్తూ, ప్రమాదాలను నివారించడానికి అందరి బాధ్యత, సామాజిక బాధ్యత కాబట్టి దయచేసి ఇటువంటి వాటి మీద మీకు అక్కడ అమ్ముతున్నట్టు తెలిస్తే సంబంధిత దగ్గరున్న అధికారికి ఫిర్యాదు చేయమని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.